Welcome to Sri Chaitanya DSC online Tirupati. తిరుపతిలో మనం కొత్తగా శ్రీ చైతన్య డిఎస్సిని కోచింగ్ సెంటరు ప్రారంభిస్తున్నాం. విజయదశమికి ఆన్లైన్ ప్రారంభిస్తున్నాము. అదేవిధంగా టెట్ నోటిఫికేషన్కు ఆఫ్లైన్ కూడా ప్రారంభిస్తున్నాం. ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ లేని విధంగా, ఏమా, ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ లేని విధంగా స్కూల్ అసిస్టెంట్ ప్రత్యేకంగా, ఎస్ఏ సోషల్ ప్రత్యేకంగా చెప్పబడును. ఇంటర్మీడియట్ సిలబస్ చాలా ప్రాధాన్యత అమ్మా. మనం జాబ్ కొట్టాలంటే ఇంటర్మీడియట్ సిలబస్ చాలా ప్రాధాన్యత. ఇంటర్మీడియట్ సిలబస్ను ప్రత్యేకంగా చెప్పబడును. 10th class లోపల కంటెంట్ను ప్రత్యేకంగా చెప్పబడును. మా ప్రత్యేకత, ప్రతి చాప్టర్ను డిజిటల్ బోర్డు పైన అమర్చి ప్రత్యేకంగా ప్రాజెక్ట్ వర్క్ చేయబడును. ప్లస్ అదేవిధంగా చాప్టర్ వెనకాల 20 నుంచి 30 బిట్లు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వబడును. మన కోచింగ్ సెంటర్ వచ్చేసి తిరుపతిలో ఆఫ్లైన్ ప్రారంభిస్తున్నాం. ఫోన్ నెంబర్ 9160129509. ఏంటమ్మా? 9160129509. ఈరోజు మనము తొమ్మిదవ తరగతిలో ఫిజికల్ ఫీచర్స్ ఆఫ్ ఇండియా అనే చాప్టర్ డిస్కషన్ చేస్తున్నాం. Indian physical features of India, okay. భారతదేశ భౌగోళిక స్వరూపాలు. ఏంటమ్మా? భారతదేశ భౌగోళిక స్వరూపాలు. భారతదేశ భౌగోళిక స్వరూపాలు. కట్ చేశారు.